Good afternoon. పత్రికా మిత్రులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు సావిత్రి. నేను ఉమెన్స్ కాలేజీలో గత 35 సంవత్సరాల నుంచి ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. మా హస్బెండ్ సుధాకర్ రెడ్డి, తను బ్యాడ్మింటన్ ఇంటర్నేషనల్ కోచ్. తను 2019లో పోలాండ్ వరల్డ్ మాస్టర్స్ టోర్నమెంట్ ఆడటానికి వెళ్ళి అక్కడ చనిపోయారు, కార్డియాక్ అరెస్ట్ అయ్యి. సో ఆయన కిడాంబి శ్రీకాంత్కి 12 సంవత్సరాలు కోచ్గా ఉన్నాడు. ఖమ్మంలోనే కోచ్గా ఉండి వాడు వరల్డ్ నెంబర్ 1 మన దగ్గర నుంచి, అంటే సుధాకర్ రెడ్డి దగ్గర నుంచి ఇండియా నెంబర్ 1 అయిన తర్వాత మన దగ్గర అక్కడ సదుపాయాలు లేనందువల్ల మేమే వాడిని గోపీచంద్ అకాడమీకి పంపించాం. పంపించిన తర్వాత అప్పుడు వాడు వరల్డ్ నెంబర్ 1 అయ్యాడు. అయినప్పుడు అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు సుధాకర్ రెడ్డికి గవర్నమెంటు 25 లక్షలు ఇది ఇచ్చింది, క్రెడిట్ ఇచ్చింది తనకి, వాడు వరల్డ్ నెంబర్ 1 అయినందుకు. దాని తర్వాత తను చనిపోయిన తర్వాత కూడా ఏపీ గవర్నమెంట్ ఒక 5 ఏకర్స్ ల్యాండ్ కూడా ఇచ్చి అకాడమీ కట్టుకోమని ఇచ్చింది. సో అప్పటి నుంచి 2019 నుంచి సుధాకర్ రెడ్డి లెగసీని కంటిన్యూ చేద్దామని నేను ఎవ్రీ ఇయర్ తన మెమోరియల్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఇయర్ గుంటూరులో కండక్ట్ చేశాను, సెకండ్ ఇయర్ హైదరాబాద్లో కండక్ట్ చేశాను. ఇప్పుడు థర్డ్ టైం మన కొత్తగూడెంలో first time state badminton tournament జరగటం మన కొత్తగూడెంలో ఇదే ఫస్ట్ టైం. సో ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయడానికి బ్యాట్ అంటే బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు మనకి పర్మిషన్ ఇచ్చారు. ఈ ఇయర్ రెండు Khammam and Kothagudem districts divide అయిన తర్వాత first badminton association Bhadradri Kothagudem district badminton అసోసియేషన్కి first నేనే బ్యాడ్మింటన్ అసోసియేషన్కి సెక్రటరీని. నేను వచ్చిన ఫస్ట్ ఇయర్ ఇదే ఫస్ట్ టోర్నమెంటు చాలా గ్రాండ్గా చేయాలని మా హస్బెండ్ పేరు మీద జిఎస్ఆర్ ట్రస్ట్, మా హస్బెండ్ పేరు మీద ఒక ట్రస్ట్ ఉంది. ఆ ట్రస్ట్లో అందరూ బ్యాడ్మింటన్ ప్లేయర్స్, మా హస్బెండ్ ట్రైనీస్ వాళ్ళంతా కొద్దిగా అమౌంట్ వేస్తుంటారు. ప్లస్ నేను ఎవ్రీ మంత్ ఇంతని అమౌంట్ వేస్తాను. ఆ అమౌంట్తో మా హస్బెండ్ పేరు మీద మంచి టోర్నమెంటు. ఇక్కడ సదుపాయాలు ఏంటంటే ఈ మనం పెట్టే టోర్నమెంటు 35+ నుంచి 80 దాకా, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80 ఈ ఏజ్ గ్రూపుల్లో singles, doubles and mixed doubles మూడు పెడుతున్నాం. విమెన్కి విడిగా, మెన్కి విడిగా పెడతాం. మొత్తం ఒక 130 ప్రైజెస్ వస్తున్నాయి. 130 ప్రైజెస్ ప్లస్ అఫీషియల్స్ ఎవరైతే మనం చీఫ్ గెస్ట్గా వాళ్ళందరికీ పిలిచినా ఒక 60 మెమెంటోస్, ఇవి మొత్తం కలిపి దగ్గర దగ్గరగా ఒక 1,50,000 వర్త్ ఆఫ్ ప్రైజెస్ మనం ఇస్తున్నాం అందరికి.
అందరికి, వచ్చిన వాళ్ళందరికీ. మరియు ఈ వెటరన్ మాస్టర్స్ టోర్నమెంట్ పెట్టేవాళ్ళు ఓన్లీ కొద్దిగా వర్కింగ్ లంచ్ అని పెడతారు. కానీ ఇక్కడ మాత్రం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ 4 డేస్ పెడుతున్నాము. ఫ్రీ అకామిడేషన్ కూడా ఇస్తున్నాము అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ. Transit guest house, Yellandu guest house, Krishna inn, Lepakshi, Rudrampur guest house, KTPS guest హౌస్లో మనం వచ్చిన వాళ్ళందరికీ అకామిడేషన్ కూడా ఇచ్చి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం. అంటే బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు ఒక ట్రాక్ షూటు, టీ షర్ట్ ఇచ్చి, TA DA కూడా ఇచ్చి నేషనల్స్కి పంపుతారు. 150 ఏమో క్వాలిఫైయింగ్ రౌండ్స్ ఆడటానికి. అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సెలెక్షన్స్ పెడతారు. ఏ ఏ డిస్ట్రిక్ట్ అయినా వాళ్ళు సెలెక్షన్స్ పెడతారు. అక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళ టీం అఫీషియల్గా డిస్ట్రిక్ట్ నుంచి పంపించేస్తారు. అవి కాకుండా క్వాలిఫైయింగ్ రౌండ్స్ ఆడతారు. క్వాలిఫైయింగ్ రౌండ్స్కి ఇప్పుడు 150 ఎంట్రీస్ వచ్చినాయి, చాలా ఎక్కువ వచ్చినాయి. మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే అన్ని డిస్ట్రిక్ట్ నుంచి ఒక 300, ఈ యొక్క 130, మొత్తం 450 ఎంట్రీస్ వస్తున్నాయి. అన్ని ఏజ్ గ్రూపులు కలిపి, మెన్ అండ్ ఉమెన్ కలిపి నియర్లీ 400 to 500 members రావచ్చు. 5+ ఆడుతున్నా, 55+ సింగిల్స్ ఆడుతున్నాను, 55+ డబుల్స్ ఆడుతున్నాను, 55+ మిక్స్డ్ డబుల్స్ ఆడుతున్నాను. నేను 55 ఆడొచ్చు, 50 ఆడొచ్చు, 45 ఆడొచ్చు, 35 బిలో ఏదైనా ఆడొచ్చు. 55 అబో ఆడకూడదు నేను.
ఇండోర్ స్టేడియం అడ్రస్ చెప్పండి మేడం.
ఇది Hanuman Basti, near Hanuman temple, badminton club, Kothagudem badminton club. ఈ ఇండోర్ స్టేడియం పేరు కొత్తగూడెం బ్యాడ్మింటన్ క్లబ్. ఇది మన హనుమాన్ బస్తీలో హనుమాన్ టెంపుల్ పక్కన ఉంది. ప్రభాకర్ గారు కూడా వస్తున్నారు. జిల్లా ఎస్పీ గారేమో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రోజు 7th వస్తారు.
టోర్నమెంట్ ఇనాగ్రేషన్ ఎవరు చేస్తున్నారు మేడం?
కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు మరియు ఎమ్మెల్యే గారు.